నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. బీసీలు పూర్తి స్థాయిలో మద్దతు ఇవ్వడంతో ఎన్డీఏ కూటమి ఊహించని ఘన విజయం సాధించిందని బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి బాపట్ల రవికుమార్ పేర్కొన్నారు. బాపట్ల జిల్లా కేంద్రం కోర్టు సమీపంలో న్యాయవాది అంగల కుదురు నటరాజన్ కార్యాలయంలో శుక్రవారం విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర అధ్యక్షుడు కేసన శంకరరావు ఆదేశాల మేరకు బీసీ సంక్షేమ సంఘం బాపట్ల జిల్లా కమిటీ బాపట్ల, వేమూరు, రేపల్లె, చీరాల, పర్చూరు, అద్దంకి అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థులకి పార్లమెంట్ అభ్యర్థికి పూర్తి స్థాయిలో మద్దతు ఇవ్వడం జరిగిందని తెలియజేశారు. అలాగే గ్రామ స్థాయి వరకు తమ సంఘం పనిచేయడంతో జిల్లాలోని ప్రతి ఒక్కరూ భారీ మెజారిటీ రావడానికి నిదర్శనమని తెలిపారు. కార్యక్రమంలో జిల్లా కార్యదర్శులు ఎన్ఎస్పి రాజు, మారం రవికుమార్, జిల్లా న్యాయ సలహాదారుడు అగలకుదురు నటరాజన్, పట్టణ యువజన అధ్యక్షులు ఉప్పలదిన్నె గోపీనాథ్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. బాపట్ల రవికుమార్, బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి. రాష్ట్రంలో ఎన్నడూ లేని విధముగా ఒక చారిత్రాత్మక విజయాన్ని ఎన్డీఏ కూటమి చోటు చేసుకుంది. ఎన్డీఏ కూటమి విజయానికి బీసీల మద్దతే అతి ప్రాధాన్యతమైనది అనేది అందరూ ఒప్పుకోక తప్పదు. మరి అదేవిధంగా బాపట్ల జిల్లాలోని 6 నియోజకవర్గాల్లో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా, ఎన్డీఏ కూటమి అభ్యర్థి కూడా 20,000 పైబడి మెజార్టీతో ఘన విజయాలు సాధించడానికి అవకాశం వచ్చినటువంటి పరిస్థితి బీసీల మద్దతేననేది ఘంటాపదంగా చెప్పడానికి నిస్సందేహంగా నేను చెప్పగలుగుతున్నాను. మరి బీసీలకి పూర్తిగా సహకారం అందిస్తామని ఇచ్చిన హామీ మేరకు ఎన్డీఏ కూటమికి గడిచిన ఎన్నికల్లో మరి మేము మద్దతు ఇచ్చి ఇవ్వడం జరిగింది. బీసీలకి మంచి రోజులు వచ్చినాయి అని చెప్పి మేము నమ్ముతున్నాం. ఈసారి ఎన్డీఏ కూటమి ఇచ్చిన హామీలను బీసీలకు సంపూర్ణంగా చేస్తుందనేది కూడా మేము విశ్వసిస్తున్నాం. మరి మంత్రి కేటాయింపులు కూడా మరి రాష్ట్ర స్థాయిలో జరిగేటువంటి మంత్రి కేటాయింపుల్లో బీసీలకి అత్యధికమైనటువంటి స్థానాలు కల్పిస్తారని, బీసీ యొక్క కార్పొరేషన్లు నిధుల కేటాయింపును సమృద్ధిగా ఇస్తారని, బీసీల యొక్క సమస్యల పరిష్కారంలో చిత్తశుద్ధిగా పనిచేస్తారనేటువంటి ఇచ్చిన హామీలు మరి నిర్వర్తించే విధంగా మరి బీసీ సంక్షేమ సంఘం ఎప్పటికప్పుడు మరి రాష్ట్ర ప్రభుత్వానికి గుర్తు చేస్తుందని ఈ యొక్క సందర్భంగా మేము తెలియపరుస్తున్నాం. మరి ఈ విజయానికి సహకరించినటువంటి బీసీ నేతలు, మరి దళిత బడుగు బలహీన వర్గాల ప్రజలందరూ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాం. మరి ఈ విజయం మన అందరిదిగా మరి జరుపుకోవాలి. ఎవరు కూడా మరి యొక్క పరిపాలనకు విరుద్ధంగా వ్యవహరించడం అనేది సరికాదు. అలాగే కక్ష సాధింపు చర్యలు కూడా ఎవరు కూడా మరి పూనుకోవద్దని మరి రాష్ట్ర ప్రధాన మరి జిల్లా ప్రధాన కార్యదర్శిగా నేను నా యొక్క జిల్లాలో ఉన్నటువంటి బీసీ సభ్యులందరికీ కూడా మరి మనవి చేసుకుంటున్నాను. నా మనవిని మీరు అందరూ ఆలకిస్తారని మరి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
బాపట్ల జిల్లా చీరాలలో దళిత మహాసభ రాష్ట్ర అధ్యక్షులు మాజీ వరపు జూలియన్ ఆధ్వర్యంలో ఆ పార్టీ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోర పరాజయం పాలైంది. అందుకు కారణం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ప్రజలు నాకు ఓటు వేయలేదు, నా నిధులు నా సొమ్ములు తీసుకుని నాకు అన్యాయం చేశారని వాపోతున్నారు. వాస్తవంగా ఆయన నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటూ చెప్తూ వస్తారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ప్రజల పట్ల చాలా చులకన భావంతో ఉండేవారు. ఎస్సీ, ఎస్టీ కార్పొరేషన్లకు సంబంధించిన నిధులు వేల కోట్ల రూపాయలు పక్కదారి పట్టించి మాకు మొండి చేయి చూపించారని తెలిపారు. కార్యక్రమంలో నాయకులు షేక్ జమీల్, మేరిగా రమేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి.
మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ ఘోరంగా పరాజయం చెందింది. అయితే వైఎస్ఆర్ పార్టీ నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీ, నా మైనార్టీ అని చెప్పాడే తప్ప వాళ్ళకి ఎలాంటి ప్రయోజనం చేకూర్చలేదు. అయితే కొంతమంది జగన్ వీరాభిమానులు ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీ మైనార్టీ విశ్వాసం లేదు, వాళ్ళు ఓట్లు వేయలేదు అని చెప్పని సోషల్ మీడియాలో చేస్తున్నారు. మిత్రులారా, వాడు గమనించాలి. పేరుకి మాత్రం నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అన్నాడే తప్ప ఎస్సీ, ఎస్టీ, బీసీలు చేసినటువంటి శూన్యం. ఎందుకంటే SC ST corporation, BC corporation, minority corporation రూపాయి ఇవ్వకపోగా ఎస్సీ ఎస్టీ సంబంధించిన సప్లై నిధుల్లో 74,000 కోట్ల రూపాయలు వేరే పథకాలకు ఇచ్చాడు. మరి జగన్మోహన్ రెడ్డి ఎస్సీ ఎస్టీలకే కాదు కదా, అమ్మఒడి, ఆసరా పథకాలు ఇవన్నీ కూడా ఒక ఎస్సీ ఎస్టీలకే ఇవ్వలేదు, అది అగ్రవర్ణాలను అందరికీ ఇచ్చాడు. మరి కాపు కార్పొరేషన్ పెట్టాడు, మరి బ్రాహ్మణ కార్పొరేషన్ పెట్టాడు, వాళ్ళకి నిధులు ఇచ్చాడు. మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకి నిధులు ఇవ్వలేదు, కార్పొరేషన్ ఉన్నాయి కానీ. మరి ఆయన ఎస్సీ ఎస్టీ బీసీకి ఎలా మేలు చేసినాడు అవుతాడు? మరి మేలు పొందింది అందరూ పొందారు మేలు, అది ఒక ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రత్యేకించి ఆయన చేసింది ఏం లేదు. నామినేట్ పోస్టులు అన్నీ కూడా ఆ ఎస్సీ ఎస్టీలకు ఇచ్చారని కొంతమంది తెలియని మూర్ఖులు మాట్లాడుతున్నారు. నామినేట్ పోస్టులు అన్నీ కూడా రెడ్లకి ఇచ్చాడు. మరి ప్రభుత్వ సలహాదారులు 40 మంది ఉంటే అందులో 17 మంది మొత్తం రెడ్డి సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళు ఉన్నారు తప్ప ఎస్సీ ఎస్టీలు ఎవరు లేరా? మరి కొంతమంది ఎస్సీ ఎస్టీలకి ఉప ముఖ్యమంత్రి అని చెప్పాడు. ఉప ముఖ్యమంత్రులు ఇచ్చి పేరుకు ఉప ముఖ్యమంత్రే తప్ప వాళ్ళు కనీసం వాళ్ళు లెగిస్తే కానిస్టేబుల్ కూడా వాళ్ళు వస్తే లెగిసే పరిస్థితి లేదు. ఎందుకంటే అక్కడ స్థానిక ఉన్నటువంటి ఆ రెడ్ల పెత్తనం కింద వీళ్ళు మరిగిపోయారు తప్ప వీళ్ళకేం ప్రయోజనం చేకూర్చింది. కాబట్టి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి జగన్ గవర్నమెంట్లో పూర్తిగా నిర్వీర్యమయ్యాయి తప్ప వాళ్ళకి మేలు చేసినటువంటి దాఖలాలు లేవు.
మరి జగన్ యొక్క ప్రభుత్వంలో వీళ్ళతో పాటు అగ్రవర్ణాలు అందరూ కూడా ఆ లబ్ధి పొందారు.
ప్రముఖ సినీ హీరో 3 పర్యాయాలు హిందూపురం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందిన నందమూరి బాలకృష్ణ జన్మదిన వేడుకలు వేమూరులోని సినిమా హాల్ సెంటర్ లో రోడ్ లో బాలకృష్ణ అభిమానులు ఘనంగా నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ జొన్నలగడ్డ ఇదిబాబు ముఖ్య అతిథిగా పాల్గొని కేకును కట్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. సినీ రంగంలో ప్రముఖ హీరోగా కొనసాగుతూ 3 పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు తనయుడు, ముఖ్యమంత్రి చంద్రబాబు భావమరిది మరియు వియంకుడు అయ్యుండి కూడా ఎటువంటి గర్వం లేకుండా అణిగి ఉండే మహోన్నత వ్యక్తి అని తెలిపారు. ఆయన జన్మదినం అభిమానులు ఘనంగా నిర్వహించడం గర్వంగా ఉందని తెలిపారు. కార్యక్రమంలో తుమ్మల బుజ్జి, అనిశెట్టి కిషోరు, మన్నెపని గొట్టుపాటి నరహరిరావు, కొంగంటి శ్రీనివాసరావు, కోగంటి రాజేషు, సజ్జా వీరేంద్ర, బాలకృష్ణ అభిమానులు పాల్గొన్నారు.
ఉంటాను కానీ ఫోటో రాబోయే పర్లాల కొట్టు.
వర్ధిల్లాలి బాలకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బాలకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బాలకృష్ణ గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నక్కా ఆనందబాబు గారి నాయకత్వం.
జిల్లాల బాబు గారి నాయకత్వం, జిల్లాల బాబు గారి నాయకత్వం, జిల్లాల ఆనందబాబు గారి నాయకత్వం, జిల్లాల లోకేష్ బాబు గారి నాయకత్వం.
ఎంతో సుదినం ఆంధ్రుల ఆరాధ్య దైవం, వెండితెర ఎలవేలుపు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు నందమూరి తారక రామారావు గారికి కుమారుడు, అదేవిధంగా ఈ రోజున మళ్ళీ రాష్ట్రానికి నాలుగోసారి ముఖ్యమంత్రిగా కాబోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి వియ్యంకుడు ప్లస్ బామ్మర్ది అయినటువంటి మనందరి అభిమాన కథానాయకుడు, రాజకీయ నాయకుడు అయినటువంటి బాలకృష్ణ గారి పుట్టినరోజుని ఈ సినిమా హాల్ సెంటర్లో జరుపుకోవడం చాలా ఆనందదాయకం. క్రమం తప్పకుండా ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నటువంటి తుమ్మల బుజ్జికి, వాళ్ళ మిత్రబృందం అందరికీ పేరు పేరున కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున పెద్దలు బాలకృష్ణ గారు 64వ సంవత్సరంలో అడుగు పెడుతున్నా కూడా మనందరికన్నా కూడా నవ యువకుడిలాగా రాజకీయాల్లో, అదేవిధంగా సినిమాల్లో, సేవారంగంలో తన యొక్క పాత్రని ఎంత సమర్థవంతంగా పోషిస్తున్నారు మీ అందరికీ తెలుసు.
ఈ రోజున ఏ సినిమా నటుడు కూడా రాజకీయాల్లో 3 సార్లు వరుసగా ఎమ్మెల్యేగా గెలవటం జరగల ఈ భారతదేశ చరిత్రలో. అట్లాంటి చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగిన విధంగా బాలకృష్ణ గారు హ్యాట్రిక్ ఒకే ప్లేస్ లో హిందూపురంలో వాళ్ళ నాన్నగారి వారసత్వాన్ని పుణికిపుచ్చుకుని మూడోసారి గెలవటం రికార్డు. అదేవిధంగా ఆయన రాజకీయ రంగంలో హిందూపురంలో ఏ విధంగా అభివృద్ధి చేశారో మనందరికీ తెలుసు. అదే సందర్భంలో సేవా రంగంలో బసవరామ తారకం క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా కానీ, ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా కానీ ఎంతమంది పేదలకి వైద్య సహాయం అందించి మనందరికీ వారందరి ప్రాణాలను కాపాడిన బాలకృష్ణ గారు మనందరికీ మార్గదర్శకుడు. అలాంటి వ్యక్తి యొక్క నాయకత్వంలో సినిమా పరంగానైతేమి, రాజకీయ పరంగానైతేమి, సేవా పరంగా అయితేమి ఆయన యొక్క నాయకత్వంలో మనందరం కూడా నడిచి ఎప్పుడైతే ఆయన చేసినటువంటి పనుల్ని మనం కూడా ఆయన ఫ్యాన్స్ గా చేయగలుగుతామో అప్పుడే మన ఫ్యాన్స్ అని చెప్పుకోవడానికి అర్థం ఉంటుంది. ఆ విధంగా మనం.
బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం గుల్లపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ నూకాలమ్మ అమ్మవారి దేవస్థానం తిరునాళ్ల మహోత్సవ కార్యక్రమం ఈ నెల 23న ఆదివారం అత్యంత వైభవంగా జరగనుందని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ నెలలో జరగవలసిన ఈ మహోత్సవ కార్యక్రమం సార్వత్రిక ఎన్నికల కోడ్ అమల్లో ఉండటం వలన శాంతి భద్రతలు కాపాడే నిమిత్తం వాయిదా వేయడం జరిగిందని తెలిపారు. కార్యక్రమానికి గుల్లపల్లి గ్రామానికి సంబంధించిన సంఘ పెద్దలంతా కలిసికట్టుగా అమ్మవారి తిరునాళ్లు చాలా గొప్పగా జరపాలని, ప్రత్యేక అలంకరణ, విద్యుత్ దీపాలతో జరగాలని డిఓజీ నరసింహమూర్తిని కోరారు. కార్యక్రమంలో గుల్లపల్లి గ్రామ పెద్దలు, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఓం శ్రీమాత్రే నమః. చెరుకుపల్లి మండలం గుళ్ళపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ నూకాలమ్మ అమ్మవారి దేవస్థానంలో ఈరోజు గ్రామ పెద్దల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఈ సమావేశంలో ముఖ్య కారణం శ్రీ అమ్మవారి తిరునాళ మహోత్సవం చాలా వైభవంగా ఘనంగా జరపాలని గ్రామ పెద్దలంతా నిశ్చయించున్నారు. దానికి సంబంధించి మా సంఘ పెద్దలందరినీ అలాగే గ్రామంలో పెద్దలందరినీ కూడా ఈరోజు ఆహ్వానం చేస్తున్నాము. దాదాపుగా 40-50 మంది గ్రామ పెద్దలంతా విచ్చేశారు. విచ్చేసిన తర్వాత ఈ నెలలో ఎప్పుడు జరపాలనేటువంటి ఒక ఆలోచన చేసి ఈ నెల 23 తారీఖు ఆదివారం అయింది. ఆ రోజున శ్రీ అమ్మవారి తిరునాళ చాలా గొప్పగా జరగాలని, అలాగే అమ్మవారికి ప్రత్యేక అలంకరణలు, విద్యుత్ దీపాలతో దేవాలయం చక్కగా డెకరేషన్ చేయించాలని, సర్వాంగ సుందరంగా వచ్చిన భక్తులందరికీ కూడా తీర్థప్రసాదాలు అన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి వారంతా కోరడం జరిగింది. అలాగే భక్తుల కోరిక మేరకు ఇవన్నీ కూడా ఘనంగా ఏర్పాటు చేయడానికి మేమంతా సిద్ధమవుతున్నాము. ఎందుకంటే గత నెలలో ఎలక్షన్ కోడ్ ఉంది, అందువల్ల ఆ ఎలక్షన్ కోడ్లో చేయాలి కాబట్టి తాత్కాలికంగా ఆ వార్షిక తిరణాల క్లుప్తంగా చేయడం జరిగింది సింపుల్గా. దీని ఈ నెలలో గ్రామ భక్తుల సహాయ సహకారాలతో గొప్పగా చేయడానికి నిర్ణయించాం. ఈ గ్రామ పెద్ద సమావేశానికి గ్రామంలో 50 మంది విచ్చేసి.
బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరులో ఓ రైతుకు చెందిన 40 తాటి చెట్లు ఇతర వృక్షాలను నరికివేసిన ఘటన సోమవారం వెలుగు చూసింది. వేమూరు మండలం పరిధిలో పెరవలి పాలానికి చెందిన దాసరి రెడ్డయ్య అనే రైతుకు అమృతలూరు రెవెన్యూ గ్రామంలో 5 ఎకరాల మాగాని పొలం ఉంది. ఈ పొలం పక్కనే ఉన్న పెదపూడి డ్రైన్ కాలువ గట్టుపై 45 తాటి చెట్లను ఇతర వృక్షాలను పెంచాడు. అయితే రెడ్డయ్య పక్కనే ఉన్న పెరవలిపాలెం గ్రామానికి చెందిన జవాది వెంకటేశ్వర్లు, తన్నీరు మార్కండేయులు అనే రైతులు అదే గ్రామానికి చెందిన కంచె వీరబాబుకు ఉన్న చేతి రంప మిషన్ తో చెట్లని నరికి వేయించారు. అటుగా గేదెలు మేపేందుకు పొలానికి వెళ్లిన రైతులు చూసి పరిస్థితి రెడ్డయ్యకు తెలిపారు. రైతు రెడ్డయ్య పొలానికి వెళ్లి చెట్లను నరికివేసి ఉండటాన్ని చూసి కన్నీరు పర్యంతమయ్యాడు. ఈ క్రమంలో సోమవారం drainage head Mazdoor inspector K Srinivasarao సంఘటన స్థలాన్ని పరిశీలించి ఉన్నతాధికారులకు సదరు విషయాన్ని తెలియజేస్తామని తెలిపారు. ఈ క్రమంలో సోమవారం drainage head Mazdoor work inspector K Srinivasarao సంఘటన స్థలాన్ని పరిశీలించి ఉన్నతాధికారులకు సదరు విషయాన్ని తెలియజేస్తామని తెలిపారు.
చెందింది. నేను తెర్లపాలెనికి చెందిన నాయకుడిని. వేమూరు మండలం తెర్లపాలెం. నా పేరు దాసరి రెడ్డి, మా నాన్నగారి పేరు వెంకట సుబ్బయ్య. నాకు అముత్తూరు పంచాయతీ ఏరియాలో 5 ఎకరాల మాగాడి భూమి ఉందండి. దాని కట్ట మీద వారికి ఈ చెట్లన్నీ ఉన్నాయండి. ఈ చెట్లన్నింటినీ దవాది వెంకటేశ్వరులు, తండ్రి సుబ్బారావు, ముసురు కోసే అతను కంచి ఏరబాబు, తండ్రి పాపారావు, ఈ ఆయన తీసుకొచ్చి వెంకటేశ్వరులు ఏటుకూరికి చెందిన అతను మార్కండేయులు తన్నీరు, వీళ్ళిద్దరు కలిసి ఈ చెట్లన్నిటి కోసేశారండి. 24 తాటి చెట్లు, 4 ఇక్కిలి చెట్లు, 4 మూలిగి చెట్లు, తుమ్మ చెట్లు, శాంతం చెట్లు అన్నీ కూడా నరికేసి చేను మీద మురికాల్లో పడేశారండి. నేను 10 రోజులు ఉన్నాక మా వాళ్ళు కొట్టుకోవడానికి వచ్చి చెబితే చూసి చెప్పారండి. వచ్చి చూసుకుంటే ఎట్లున్నాయండి. మా ఊరు వాళ్ళందరికీ చెప్తే అందరు కలిసి 25-30 మంది తాట వేసుకొచ్చి చూసామండి. చూసి స్టేషన్కి వచ్చి కూడా చెప్పామండి. మళ్ళీ ఇప్పుడు ఇట్లా ఈడో తీసుకొచ్చి చూపిస్తున్నామండి. నాకు న్యాయం చేయమని కోరుతున్నానండి. నా పొలం నేను ఇబ్బంది పడిపోతున్నానండి. నా ఇంటి మీద కూడా వచ్చి మళ్ళీ కొడతానంటున్నారండి. నాకు న్యాయం జరగాలి.
బాపట్ల జిల్లా వేటపాలెం మండలం కొత్తపాలెం గ్రామానికి చెందిన ఇద్దరు వ్యక్తులు పాశవికంగా దాడికి పాల్పడిన దుష్టులు. వివరాలకు వెళ్తే వేటపాలెం మండలం కొత్తపాలెం గ్రామానికి చెందిన పులి రాఘవ 23 సంవత్సరాలు, గడ్డం తిరుపతయ్య 35 సంవత్సరాలు. యువకులపై సాయి, పవన్ మరికొందరు అకారణంగా దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. వేటపాలెం బైపాస్ వద్ద ఉన్న నూడిల్స్ బండి వద్ద ఆహారం కోసం ఆగిన పులి రాఘవపై కొంతమంది వ్యక్తులు దాడి చేస్తుంటే అడ్డుకున్న మేనమామ తిరుపతయ్య పైన సైతం తీవ్రంగా గాయపరిచి పరారయ్యారు. జరిగిన సంఘటన గురించి ఫిర్యాదు చేసిన స్పందించని పోలీసు అధికారులపై తగు చర్యలు తీసుకోవాలని బాధితులు కోరుతున్నారు.
కూరగాయలు కొనుక్కొని అప్పుడు బండి రోడ్డు దిగుతున్నా బైపాస్ కిందకి దిగుతున్న జరిగి రోడ్డు మీద నూడిల్స్ బండి కాడ కేకలు వినిపిస్తున్నాయి. కేకలు వినిపిస్తున్నాయి అని చెప్పి నేను మామూలు నడుచుకుంటా రోడ్డుని వెళ్ళా. నేను వెళ్ళే తెలియక ఆ అబ్బాయిని ఆల్రెడీ తలకాయ పగల కొట్టేసి రక్తం కారిపోతుంది. నేను వెళ్ళి అన్న కొట్టమాకండి అన్న, కొట్టమాకండి అన్న అని చెప్పి అనే లోపల నన్ను కూడా పటాపటా రాడు తీసుకొని ఈపు మీద, నడుము మీద, తల మీద 4 దెబ్బలు కొట్టేసి కిందేసి కాలుతో తన్ని, నువ్వు ఎవడో చెప్పుడు నీ దిక్కున్నా కూడా చెప్పు పోరా వెళ్ళి, ఎవడో చెప్పినా మాకు భయం లేదు, మేము ఇవాళ చూస్తే రేపు పొద్దునని మేము ఏటపాలెం స్టేషన్లో ఎక్కడైనా రైలు స్టేషన్లో కనిపించినా, ఏటపాలెం సెంటర్లో కనిపించినా నిన్ను ఎక్కడైనా సరే మేము చంపేసేది, నువ్వు మా చేతులు ఖర్చు మీద ఉండవు, నువ్వు మేము ఎట్టయినా చంపేస్తాం, నువ్వు ఏడైనా కనిపించినా అని చెప్పని అన్నారు సార్.
హలో బాబు, ఎక్కడా? పోలీస్ స్టేషన్కి ఎక్కడ? అదే హాస్పిటల్ ఎక్కడ? నేను కూడా హాస్పిటల్ ఉన్నాను. ఎక్కడ ఉన్నావు? దాని ఏమంటే ఉన్నా బరువు.
నిన్న సాయంత్రం నిన్న వచ్చిన కాడ నుంచి ఇంతవరకు రక్షణ ఎవరు లేరు సార్, మమ్మల్ని పట్టించుకునే ఎవరు లేరు సార్. స్టేషన్ నుంచి మాకు ఫోన్ చేసి మీరు ఏందిరా మీరు తగ్గితే వెళ్ళిపోండి ఇంటికి, స్టేషన్ కాడికి వచ్చి కనపడితే కనపడండి అని చెప్పి మాట మాట్లాడుతున్నారు సార్. పొద్దున్న మార్నింగ్ చేశారు. మార్నింగ్ చేసినాక మాట్లాడాము. మాట్లాడినాక ఇంతవరకు నుంచి ఎవరు లేరు.
సార్, కొత్తపాలెం అడ్రస్, పులి రాఘవరావు. నేను ఒక కార్ డ్రైవర్ని. నన్ను మధ్యలో బైపాస్ దగ్గర ఆపి సాయి అనే, పవన్ అనే, హరీష్, చీటు వీళ్ళు ఐదుగురు కలిసి రాడ్డులు తీసుకొని, మరి ఇంకొక ఇద్దరు పేర్లు తెలియదు సార్, వాళ్ళు వచ్చి వెనక వైపు మాట్లాడుతూ ఉన్న భాగంలో బుల్లెట్ రాడ్ తీసుకొని ఎగంతంగా వేయగానే నేను పరిగెత్తాను సార్. ఈ లోపల పరిగెత్తే లోపల ఏందని మా మామయ్య వెళ్తుంటే ఏందన్నా ఏందన్నా ఏమైందనంటే నువ్వేంద్ర వాడి పక్క వచ్చావు అని చెప్పని మా మామయ్యని కూడా రాడ్ తీసుకొని కొట్టగానే ఇద్దరం అక్కడక్కడ పడిపోయాం సార్. పడిపోయిన వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేయగానే వచ్చారు సార్. వచ్చి వాళ్ళు రెస్పాన్స్ సరిగ్గా అవ్వలేదు సార్. స్టేషన్కి ఫోన్ చేస్తే ఏఎస్ఐ గారు వచ్చారు. వచ్చిన వెంటనే మీరు ఫస్ట్ మీరు అంబులెన్స్కి ఫోన్ చేయట్లేదు, మీరు ఆటో మాట్లాడుకుని వెళ్ళిపోండి, తర్వాత మేము మాట్లాడతాం.
మండలంలోని చావలి గ్రామంలో గ్రామదేవత అంకమ్మ తల్లి జాతర ఘనంగా నిర్వహించారు. గత 2 రోజులుగా జరుగుతున్న అమ్మవారి జాతర కార్యక్రమం సోమవారం గ్రామంలో ఊరేగింపుగా గ్రామ దర్శనం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు హాజరై అమ్మవారికి నూతన వస్త్రాలు బహుకరించారు. అనంతరం అమ్మవారి ఆశీస్సులు తీసుకుని అమ్మవారి పీఠాన్ని తల మీదకు ఎత్తుకుని ఊరేగింపులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ నిర్వాహకులు జనసేన పార్టీ సమన్వయకర్త ఊసా రాజేష్, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు దండే సుబ్బారావు ఎమ్మెల్యే ఆనందబాబును దుస్సాలతో సత్కరించడం జరిగింది. కార్యక్రమంలో మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ జొన్నలగడ్డ విజయబాబు, మైనేని మురళీకృష్ణ, గ్రామ సర్పంచ్ విష్ణు, మొలకల శ్రీనివాసరావు, గోపాలం త్రినాథ్, టీడీపీ నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
గ్రామాల అభివృద్ధికి ప్రతి ఒక్క అధికారి నిబద్ధతతో పనిచేయాలని మండల అధ్యక్షుడు మోపిదేవి విజయ నిర్మల హరినాథ్ బాబు తెలిపారు. మండల కేంద్రమైన నిజాంపట్నం మండల పరిషత్ కార్యాలయంలోని సమావేశపు హాల్ నందు సోమవారం ఏర్పాటు చేసిన సర్వసభ్య సమావేశంలో వారు ముఖ్య అతిథిగా పాల్గొని ముందుగా నూతన ప్రభుత్వ ఏర్పాటును స్వాగతిస్తూ కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు రేపల్లె నియోజకవర్గం నుంచి వరుసగా 3 సార్లు ఎన్నికల విజయం సాధించి హ్యాట్రిక్ కొట్టిన అనగాని సత్యప్రసాద్ కు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అధికారులందరూ నిబద్ధతతో పనిచేసి మండలంలోని ప్రతి ఒక్క గ్రామ అభివృద్ధికి తోడ్పడాలని ఆయన అన్నారు. అనంతరం మండల విద్యా వనరుల శాఖ అధికారి హరిబాబు ఈ నెలాఖరున పదవి విరమణ పొందుతున్నందున వారిని దుస్సాలువతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఉప మండల అధ్యక్షులు ఉన్నవ వెంకటేశ్వర్లు చంటి, ఎంపీటీసీలు, అన్ని గ్రామాల సర్పంచ్లు, పంచాయతీ నెంబర్లు, అధికారులు పాల్గొన్నారు.
నేతలో జిల్లాలో విడిపోయిన తర్వాత రెవెన్యూకి సంబంధించిన డిపార్ట్మెంట్ ఆర్టీఓ ఆఫీస్ తీసుకొచ్చి ఆర్టీఓ ఆఫీస్ ని మనం రేపల్లో పెట్టుకోవడం అంటే అది మామూలు విషయం కాదు. ఒకప్పుడు ఇదే ఆర్టీఓ ఆఫీసు తెనాలి ఆర్టీఓ ఆఫీస్కి పనులు చేసుకోవాల్సిన అంత అవసరం ఉండేది. అలాగే రేపల్లో వచ్చి మన దగ్గర ఉన్న రేపల్ల దగ్గరికి వెళ్ళి దగ్గర పని చేయించుకుని రావడం జరుగుతుంది. అలాగనే డిఎస్పీ ఆఫీస్ ఉందంటే ఇంతకుముందు బాపట్ల ఉండేది, ఇప్పుడు రేపల్లో ఉన్న డిఎస్పీ ఆఫీస్ పెట్టిన ఘనత మన మోపిదేవి గారిది. అలాగనే విద్యాశాఖలో మన ప్రీతి ముఖ్యమంత్రి గారు ఆయన పెట్టిన పథకాలు, విద్యాశాఖలో పెట్టిన మార్పు, విద్యాశాఖలో చేసిన మార్పులు ఏ యొక్క ముఖ్యమంత్రి కూడాను ఈ యొక్క 75 సంవత్సరాలు కూడా ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేని విధంగా మార్పు తీసుకొచ్చి విద్యాశాఖలో పెను మార్పు తీసుకొచ్చి పిల్లల యొక్క చదువుల కోసం ఏర్పాటు చేసిన ఘనత మన ప్రీతి ముఖ్యమంత్రి గారిది జగన్మోహన్ రెడ్డి గారు. అలాగనే మత్స్యశాఖలో కూడాను ఫిషరీస్ సంబంధించిన బ్యాంకులకు సంబంధించిన 4,000 10,000 ఇవ్వడం జరుగుతుంది. అలాగే మత్స్యశాఖలో చాలా మార్పులు తీసుకొచ్చారు. అలాగనే పంచాయతీరాజ్ సంబంధించిన శాఖలో పంచాయతీలనే పరిపాలనా విధానం మార్పు రావాలని సచివాలయం 3,000 మందికి సచివాలయ వ్యవస్థ పెట్టి 3,000 మందికి దగ్గరలో సచివాలయం కట్టి, అలాగే ఆరోగ్య సెంటర్ కట్టి, హెల్త్ సెంటర్ కట్టి ఇచ్చిన ఘనత మన మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారిని. అలాగనే హౌసింగ్ సంబంధించిన రాష్ట్రంలో 30,000 31 పట్టాలు ఇచ్చిన ఘనత.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.